ఉమ్మడి ప్రకాశం జిల్లా వేటపాలెంలోని జగనన్న వైయస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళలకు చెక్కులు పంపిణీ కార్యక్రమం మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగింది. ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ఎనిమిది రూపాయల చెక్కును డ్వాక్రా మహిళలకు చీరాల శాసనసభ్యులు బలరామకృష్ణమూర్తి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జి కరణం వెంకటేష్ చేతుల మీదుగా మహిళలకు అందజేశారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం అర్హులైన డ్వాక్రా మహిళలకు చెక్కులను ముఖ్యమంత్రి అందిస్తున్నారని, మహిళలంతా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని బలరాం అన్నారు. సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి పెట్టింది పేరని, ప్రజలు అన్ని విధాల ఆర్థిక అభివృద్ధి చెందేలా మన ప్రభుత్వం దిగ్విజయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నడుపుతున్నారని, రాబోయే ఎన్నికల్లో మనమందరం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని పార్టీ ఇన్ఛార్జి కరణం వెంకటేష్ తెలిపారు.
ఇక్కడ మన రెండు మండలాలు ఒక మున్సిపాలిటీ ఉన్నాయి. మూడు చోట్ల కూడా ఒకరికొకరు పోటీ పడి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ వాడిపాలెం మటుకు మీరు ముందుకు వచ్చారు. దీంట్లో కూడా ఫస్ట్లో వచ్చినందుకు మీ ఇక్కడ ఉన్న సిబ్బంది అందరినీ కూడా నేను అభినందిస్తాను. నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా నేను అభినందిస్తూ భవిష్యత్తులో సరే వెంకటేష్ బాబు ఇప్పటికే మీకు ఇందాక చెప్పుంటారు, మన ప్రోగ్రామ్స్లో తిరుగుతున్నప్పుడే యాక్సిడెంట్ కావటం, ఆ రోజున దాంతో హాస్పిటలైజ్ కావటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు కొంత మధ్యలో లేట్ అయింది. మన ఇక్కడే కార్యక్రమం చెప్పారు, నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికే వెంకటేష్ బాబు ఇక్కడికి వస్తాడే అని చెప్పారు. అంటే నాకంటే ముందే వచ్చాడు ఆయన. మీ అందరి ఆశీస్సులు కానివ్వండి, మీ ఆశీర్వాదం కానివ్వండి, అందరూ కొంతమంది అయితే చర్చిలో ప్రార్థన చేశారు, కొంతమంది ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళందరూ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేశారు. అది హిందూ దేవాలయాల్లో వాళ్ళందరూ కూడా ఆశీర్వదించి వెంకటేష్ బాబు తొందరగా కోలుకోవాలని చెప్పని మీ అందరి ఆశీస్సులతో మళ్ళా మీ ఎదురుగా రావడం జరిగింది. మళ్ళా మామూలు రెగ్యులర్ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భం మీ అందరూ కూడా ఎక్కువ బోరు కొట్టించకుండా ఇది కూడా ఉన్నారు మాట్లాడేవాళ్ళు ఉన్నవాళ్ళు.
పంతొమ్మిదిలో ఏ విధంగా ఆదరించున్నారో రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా మీ అను మీ ప్రేమానురాగాలు కూడా మళ్ళీ నా పట్ల, నాన్నగారి పట్ల మళ్ళీ చూపించి, అదేవిధంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి వచ్చున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా వల్ల చాలామంది మహిళమ్మ తల్లులకు అందరూ కూడా ఉపయోగపడతా ఉన్నాయని నేను భావిస్తూ ఉన్నాను. మరి మీరందరూ భావిస్తూ ఉన్నారా లేదా? మీరందరూ భావిస్తూ ఉన్నారు, చేతులు పైకెత్తండి. దానివల్ల ఉపయోగపడుతుందా?
అందరికి ఉపయోగపడుతుందా? ఇంకా మంచి చేయాలని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనం కూడా కోరతాం. మన వేటపాలెం మండలం నుంచి మీరందరూ మహిళమ్మ తల్లులు కూడా పెద్ద ఎత్తున గట్టిగా చప్పట్లు కొట్టి మళ్ళీ ఈసారి కూడా ఆయన మనకి సహకరించే విధంగా మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే విధంగా కార్యాచరణ చేయాలని మీ అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని తప్పకుండా ఏమో మీ అందరూ కూడా అంటే రెండు వైపులు చూడట్లేదు కాబట్టి మీకు అనుకోవద్దు, మీకు కూడా ఏమో మీకు కూడా వచ్చిందా? చేతులు పైకెత్తండి. వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు ఇక్కడ. మేము కొంతమంది ఉంటే మమ్మల్ని ఎందుకు బాబు చూడట్లేదు, అటు మంది ఎక్కువ మంది చూస్తున్నారని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళు చాలా గట్టిగా చేతులు ఎత్తుతూ ఉన్నారు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అమ్మ అందరూ కూడా. తప్పకుండా అందరూ కూడా కలిసికట్టుగా మీ అందరూ ఆదరణ అభిమానం ఎప్పుడు కూడా మరువలేనిది. నాన్నగారికి కానీ నాకు కానీ ఎప్పుడు కూడా మీరు మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు.